హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మూడుసార్లు జరిగేసరికి మనోడికి చిరాకు వచ్చి మెసేజ్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెయ్యి. అది చూసి వైషు, నువ్వు మా చెల్లికి సారీ చెప్తేనే నేను నీతో మాట్లాడతా, లేకపోతే లేదు అంటూ రిప్లై ఇచ్చింది. అది చూసి వీరాకి చిర్రెత్తుకు వచ్చింది. మెంటల్ ఎక్కింది అనుకుంటా. ఫోన్ సోఫాలో పడేసి టీవీ ఆన్ చేశాడు. ఛానల్ ఛానల్స్ చేంజ్ చేస్తుంటే ఒక న్యూస్ ఛానల్లో తన్ని చూపిస్తూ న్యూస్ చెప్తుంటే కోపంతో పిడికిలు బిగించాడు. అక్కడ ఇంట్లో విక్రమ్ సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాడు. Same channel, same news. అది చూసి విక్రమ్, వైషు ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వైషు అక్క అంటూ పెద్దగా కేక వేసింది. విషి ఉలిక్కిపడి పరిగెత్తుకుంటూ వచ్చింది. తన వెనకే గౌతమి. ఆ అరుపుకి కో అందరూ వచ్చి వైషు వైపు చూశారు. వైషు అటు అన్నట్లు వేలు చూపించింది టీవీ వైపు. అసలు ఇతను మనిషా లేక రాక్షసుడా? దెబ్బలు తగిలి ఆసుపత్రిలో అడ్మిట్ అయిన పేషెంట్ని గాయపరిచి డాక్టర్లను సైతం బెదిరించి ఎలా తీసుకెళ్తున్నాడో చూడండి అంటూ రీడర్ పాప న్యూస్ చదువుతుంది. మానవత్వం లేని ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? దయా జాలి కరుణ అనేవి ఇలాంటివి వాళ్ళ ఇళ్లల్లో కూడా ఉండవేమో అంటూ మసాలా యాడ్ చేసి మరీ చెప్తుంటే అందరూ షాక్. విశిష్టకైతే కాళ్ళ కింద భూమి కదిలిపోయినంత ఫీలింగ్ వస్తుంది. ఏం చేస్తున్నాడు, ఎందుకు అలా చేస్తున్నాడు అంటూ ఆలోచనతో ఉక్కిరిబిక్కిరి అవుతుంటే మెంటలేస్తుంది. బిమ్ము టీవీ మ్యూట్ పెట్టి, ఇతనన్నా నువ్వు మార్చాలనుకున్నది? అవునవును, వీధి రౌడీ నుంచి స్మగ్లర్గా ఎదిగాడు, అక్కడి నుంచి మాఫియా అంటాడేమో అన్నాడు వెటకారంగా. అది విని విశిష్ట కో షాక్. కానీ విక్రమ్కి ఆ విషయం గురించి తెలియదు. వైషు పైకి లేచి, అక్క నా మాట విను, పద వెళ్ళిపోదాం. ఇంత రిస్క్ లైఫ్ నీకు అవసరమా? చూడు అతన్ని ఒకసారి, చేసిన దానికి ఏమాత్రం ఫీల్ అవ్వకుండా ఎలా వెళ్తున్నాడో అన్నది సీరియస్గా. విక్రమ్ ఎస్ విషి, వైషు చెప్పినట్లు నీకు అవసరం లేదు, నీకు మేమంతా ఉన్నాం, డెసిషన్ is yours అన్నాడు. విశిష్టకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. రెండు నిమిషాల తర్వాత తను అంత దారుణంగా బిహేవ్ చేశాడంటే దాని వెనుక బలమైన కారణం ఉండే ఉంటుంది. ఒక్కోసారి కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి. నానా, ఇది నేను ఆయన్ని మూడు నెలలుగా దగ్గరుండి చూస్తున్నా అని చెప్పడం లేదు. తన మీద నాకున్న నమ్మకంతో చెప్తున్నాను అంటూ వెంటనే తన ఫోన్ తీసుకుని పైకి వెళ్ళింది. అక్కడ వీర ఆ న్యూస్ చూసి విపరీతమైన అసహనానికి లోనయ్యాడు. అంతలోనే జాను కాలింగ్ అని చూసి న్యూస్ చూస్తున్నట్లు ఉంది. అందుకే కాల్ చేస్తుంది అనుకుంటూ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట చేసిందంతా చేసి నా మీద ఎందుకు కోపం వస్తుంది నీకు అని అడిగింది సీరియస్గా. వీరా కోపంగా నీ మీద కాదు, నువ్వు పెట్టే పిచ్చి మెసేజ్ల వల్ల అన్నాడు. విశిష్టకి అప్పుడు గుర్తొచ్చింది తన విక్రమ్ వాళ్ళ సంగతి మెసేజ్ చేసింది అని, దానివల్ల వీరాకి కోపం వచ్చిందని. కానీ విషయం ఏంటంటే వీరా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి వాట్సాప్ మెసేజ్లు చూడలేదు. ఇందాక తన టెక్స్ట్ మెసేజ్ చేస్తే వైసు కూడా అలాగే రిప్లై ఇచ్చింది. ఇదంతా తెలియని విశిష్ట నేను పెట్టింది చిన్న మెసేజ్, నువ్వు మాత్రమే చూసావు. కానీ నువ్వేం చేశావో కానీ ప్రపంచమంతా చూసింది. ఎందుకు కొట్టావు అతడిని అని అడిగింది సీరియస్గా. మొగుడు అన్నాక బయట సవాలక్ష వ్యవహారాలు ఏడుస్తాయి. వాటన్నిటికీ కారణాలు భార్యలకు వివరించాలంటే కుదరదు అన్నాడు సీరియస్గా. ఇదిగో ఈ యాటిట్యూడే ఒక్కొక్కసారి నాకు కోపం తెప్పించేస్తుంది. ప్రతిదానికి రీజన్స్ అవసరం ఉండవు, బట్ కొన్నింటికి ఉంటాయి. ముఖ్యంగా ఇవాళ నువ్వు చేసిన పని నాకు నమ్మకం ఉంది. అతనేదో పెద్ద తప్పే చేశాడు, అందుకే నువ్వు అంత వెల్డ్గా వైల్డ్గా రియాక్ట్ అయ్యావు. కానీ అంతలా గాయపరచడం మాత్రం తప్పు అన్నది ఆవేశంగా. వీర అంత నమ్మకం ఉన్నదానివి ఎందుకు ఫోన్ చేశావు? విశిష్ట చెప్పగా కారణం కోసమని. వీర ప్రతిదీ నీకు నచ్చేలా నీకు అనుగుణంగా ఉండాలంటే కుదరదు. నేనింతే, నాకు ఇలా రియాక్ట్ అవ్వడమే తెలుసు. రండి రండి ఈ రియాక్షన్లు త్వరలో వీర కొంపముంచుతుంది. అందుకు గబగబా ఒక ఒకర కూడా రెడీ. విశిష్ట అది దీనికి పెళ్లి కాకముందు ఇప్పుడు నీకోసం ఎదురుచూసే నీ భార్య ఉంది. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన భర్త సేఫ్గా రావాలని ప్రతి భార్య అనుకుంటుంది. కానీ నీ చేతిలో మిగిలిన వాళ్ళు సేఫ్గా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఉంటూ ఉంటా బాయ్ అంటూ కాల్ కట్ చేసింది. వీర ఛ తన కోసం ఎలాంటి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, మూడ్ అంతా ఖరాబ్ అయింది అనుకుంటూ విలియమ్స్కి కాల్ చేసి పైకి రమ్మన్నాడు. విలియమ్స్ రాగానే టీవీ చూపించాడు. జరిగిందే మళ్ళీ రిపీట్గా చూపిస్తున్నాడు. అది చూసి విలియమ్స్ ఓ నో అన్నాడు. వీర సిగరెట్ తీసి వెలిగించాడు. విలియమ్స్ నన్ను ఎవ్వరూ అసహించుకున్నా తిట్టినా లెక్క చేయను. కానీ నా జాను అసహించుకుంటే తట్టుకోలేను. అది నా తప్పు లేకుండా అంటూ ఫస్ట్ టైం ఓపెన్ అయ్యాడు.
విలియమ్స్ చలించిపోయాడు. వెంటనే కిందికి వెళ్ళి విషయాన్ని రెహమాన్లో చెవిలో పోస్ట్ చేశాడు. అది విని రెహమాన్ కోపంతో ఆ హాస్పిటల్ ఓనర్కి ఫోన్ చేశాడు. ఆయన లిఫ్ట్ చేసి రెహమాన్ భాయ్, మీ అమ్మాయి బాడీ గార్డ్స్కి స్పెషల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. మీరేమీ వరి అవ్వకండి అన్నాడు. రెహమాన్ నేను అందుకు చేయలేదు అంటూ విషయం చెప్పి మీ హాస్పిటల్లో ఎవరో ఇదంతా వీడియో తీశాడు. వాడెవడో అరగంటలో నా ముందు ఉండాలి. లేకపోతే నా సంగతి తెలుసు కదా అంటూ కాల్ కట్ చేసి ఏ ఛానల్ అని అడిగాడు. విలియం చెప్పగానే రెహమాన్ డైరెక్ట్గా ఫంక్షన్కి వచ్చి ఒక వీఐపీ దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాడు. మంజు నేమ్ కాకుండా ఒక అమ్మాయి అని మాత్రం చెప్పాడు. ఆయన అంతా విని ఇంతలా వర్రీ అవుతున్నావు, అతను అదే వీరా అంత స్పెషలా అని అడిగాడు. రెహమాన్ ఆ చాలా స్పెషల్, ముందు ఆ ఛానల్కి కాల్ చేసి అది ఆపించు అంటూ ఆర్డర్ వేశాడు. సదరు వీఐపీ వెంటనే ఆ ఛానల్ హెడ్ కాల్ చేసి ఏవయ్యా, ఒక న్యూస్ చూపించే ముందు కరెక్టో కాదో కన్ఫర్మ్ చేసుకోరా అని అడిగాడు కోపంగా. అతను అదేంటి సార్ అలా అంటారు, అతను కోపంగా ఎలా లాక్కెళ్తున్నాడో చూశారు కదా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీఐపీ అచ్చా, అతను అంత కోపంగా ఉన్నాడంటే అవతల వాడు ఏదో తప్పు చేశాడనే కదా, మరి వాడు ఏం చేశాడో తెలుసుకునే కదా న్యూస్ వేయాల్సింది. వాడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయించాడు. అది తెలిసి ఆ అమ్మాయి అన్న మీరు చూపించిన అతనే వాడిని వాయదీశాడు. ఇతనే కనుక టైంకి వెళ్ళి ఉండకపోతే ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయి ఉండేది. అది తెలుసుకో ముందు అన్నాడు కోపంగా. అతను ఇదంతా మాకు తెలియదు కదా సార్, ఎవరో ఈ వీడియో మా ఛానల్కి పంపారు అనగానే వీఐపీ ఆహా, వాడెవడో పంపితే నిజానిజాలు తెలియకుండా టెలికాస్ట్ చేయడమేనా? అతను సారీ సార్. వీఐపీ సారీ లేదు పూరీ లేదు, ఏం చేస్తావో నాకు తెలియదు. రెండు నిమిషాల్లో న్యూస్ రివర్స్ అవ్వాలి, లేకపోతే నా సంగతి తెలుసు కదా అని బెదిరించి కాల్ కట్ చేశాడు. విశిష్ట కిందకి వచ్చి కామ్గా టీవీ వైపు చూస్తుంది. కో విమ్ము కో చిట్టి అందరూ అక్కడే కూర్చున్నారు. విశిష్ట టీవీలో సౌండ్ పెట్టింది. బ్రేకింగ్ న్యూస్, ముందుగా సారీ టు ఆల్. అసలు ఏం జరిగిందంటే వీఐపీ చెప్పిన మ్యాటర్కి మసాలా యాడ్ చేసి చూపించారు. చివరికి వీరాని దేవుడు మానవుల్లో ఉత్తముడు కింద కన్వర్ట్ చేసి మరీ చూపించారు. అందరూ అది చూసి షాక్. విమ్ము అంకుల్ అయితే నో సౌండ్. వైషు లేదు లేదు ఏదో జరిగింది అక్క, నువ్వు పైకి వెళ్ళు మా ఆయన్ని తిట్టేసరికి ఆయన ఆ ఛానల్కి ఫోన్ చేసి బెదిరించాడు, అందుకే అలా అంటూ ఏదో చెప్తుంటే విశిష్ట పైకి లేచి ఎనఫ్ వైషూ ఇంక ఆపు అంటూ ఓవైపు చూసింది. అందరూ బయటకు వెళ్ళిపోయారు. విశిష్ట నిన్నటి నుంచి చూస్తున్నా. ఎందుకు నువ్వు ఆయన మీద అంతలా కోపం చూపిస్తున్నావ్? అసలు నీకేం తెలుసు ఆయన గురించి అని అడిగింది కోపంగా. వైషూ తెలుసుకోవాల్సినంత గొప్పవాడు కాదులే. రౌడీ, దొంగ, స్మగ్లర్ అంటూ ఏవేవో అంటుంటే విశిష్ట వెళ్ళి కొడదాం అనే లోపే గౌతమి వెళ్ళి టపీమని చెంప మీద ఒక్కటి పీకింది. వైషూ షాక్. విమ్ము అంకులైతే దండం. గౌతమి ఇంకో మాట ఎక్కువ మాట్లాడితే ఊరుకోను అతన్ని అంటున్నావ్. నీ సంగతి చెప్పు. సిద్ధు ఏదో చిన్న పొరపాటు చేస్తే తన్ని వదిలేయాలని ఫిక్స్ అయ్యా. మొన్న చెప్పా మళ్ళీ చెప్తున్నా. ముందు నీ కాపురం సరిచేసుకో. నీ చూపుడు వేలు వీరాని చూపిస్తుంటే మిగతా వేళ్ళన్నీ నిన్నే చూపిస్తున్నాయి అన్నది కోపంగా. అప్పుడు వైషూకి గుర్తొచ్చింది సుచిత్ర అన్నమాట. ఎదురు వాళ్ళలో లోపాలు చూపించే ముందు మనం కరెక్ట్ వేలో ఉండాలి అని. అంతే ఏడుస్తూ పైకి వెళ్ళిపోయింది. విమ్ము అంకుల్ సరేలే వదిలేయండి వెళ్ళి లంచ్ రెడీ చేయి అన్నాడు. గౌతమి కొరకొరా చూస్తూ వెళ్ళింది. మనోళ్ళు ఆ విమ్ము అంకుల్కి ఒకటి తగిలించి ఆంటీ సాఫ్ అవుతాడు. విశిష్ట నేను చెప్పా కదా నాన్న ఆయన అలా చేశాడంటే ఏదో స్ట్రాంగ్ రీజన్ ఉందని. మన బెట్లో గెలిచేది నేనే అంటూ వెళ్ళిపోయింది. పైన వైషూ ఏడుస్తూ సిద్ధుకి కాల్ చేసింది. సిద్ధు లిఫ్ట్ చేయగానే నీ వల్లే మా ఇంట్లో అందరి చేత తిట్లు తన్నులు I hate you అని తిట్టింది. ఏం జరిగిందో తెలియని సిద్ధు బావా. మళ్ళీ ఏమైంది అని అడిగాడు కంగారుగా. వైషూ జరిగింది చెప్పింది. నువ్వు ఆ రోజు నేను చెప్పింది విని ఉంటే ఈ గొడవంతా ఉండేది కాదు. అంతా నీ వల్లే అన్నది కోపంగా. సిద్ధు ఇది మరీ బాగుంది. మధ్యలో నన్నెందుకు లాగుతున్నావ్? అసలు విశిష్ట నయం నీకన్నా. వాళ్ళ ఆయన్ని ఒక్క మాట అననివ్వదు. నువ్వు ఉన్నావే ఎప్పుడూ చూడు నన్నే టార్గెట్ చేస్తావ్. నీ సంగతి ఇలా కాదు. అర్జెంటుగా డ్యూటీ ఎక్కేస్తే గానీ నీ పొగరు తగ్గదు అన్నాడు హక్కీగా. వైషూ అంత లేదమ్మా నువ్వు ఏవేవో ఊహించుకోకు. నా మీద చేయి వేస్తే అయిపోతావు అన్నది. సిద్ధు చూద్దాం గానీ ఆ వీడియోలో ఏంటో సిద్ధు బావా I love you. నాకు నువ్వంటే చాలా ఇష్టం. నీ తెల్లటి మొహం మీద ఆ చిన్న పుట్టుమచ్చ how cute. ఇంకా కోపంగా ఉన్నాడు. ఎంత ముద్దొస్తావో అంటూ తెగ ఊరించింది. ఇప్పుడేంటి తిడుతున్నావ్? అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషూ అప్పుడు నచ్చావ్ ఇప్పుడు నచ్చలేదు అంటూ కాల్ కట్ చేసింది. విలియమ్స్ వీరా రెహమాన్ పైన న్యూస్ చూశాక Rehman are you happy now అని అడిగాడు వీరాని చూస్తూ. నా హ్యాపీనెస్కి నీ దీనికి సంబంధం లేదు. అది చ అలా ఉంచు. బిజినెస్ మాట్లాడుకుందాం. నా వల్ల నువ్వు హ్యాపీ కదా రెహమాన్ ఆ షేర్ ఫుల్గా.
అందుకే నీకోసం ఇదంతా చేశాను అన్నాడు. వీరా నవ్వు నువ్వు కాకపోతేనే నేను వెళ్ళి ఆ బాడీగార్డ్ లా లాక్కెళ్ళి నిజం చెప్పించేవాడిని. కాకపోతే నువ్వు క్లాస్గా ఫోన్లో కానిచ్చావు. నేను మాస్గా వెళ్ళి కానిచ్చేవాడిని. నువ్వు ఎంతైనా ఇస్తా అని కమిట్ అయ్యావు గుర్తుందా అని అడిగాడు. విలియమ్స్ టెన్షన్గా చూస్తున్నాడు. రెహమాన్ నువ్వు తెచ్చింది నా కూతుర్ని మాత్రమే కాదు నా ప్రాణాన్ని. ఏం కావాలో అడుగు అన్నాడు నవ్వుతూ. వీరా నీ చాపర్ అంటూ రెహమాన్ కళ్ళల్లోకి చూశాడు. విలియమ్స్ షేర్ ఏమి అడిగావో అర్థమవుతుందా? అదేమైనా కారా అడగ్గానే ఇవ్వడానికి అన్నాడు కంగారుగా. వీరా ఇష్ నువ్వు తట్టుకో అంటూ రెహమాన్ వైపు చూసి నాకు ఫోర్ డేస్ కోసం కావాలి, ఇస్తావా లేదా అని అడిగాడు సూటిగా. రెహమాన్ ఇవాళ నాకు కాబోయే అల్లుడిని అందులో తీసుకెళ్ తీసుకొద్దామనేది నా ప్లాన్. మంజుకి అలా జరగటంతో ఆ టెన్షన్లో ఆ విషయమే మర్చిపోయాను అంటూ విలియమ్స్ వైపు చూసి నువ్వు ఏమంటావ్ అని అడిగాడు. విలియమ్స్ అంటే బాయ్ అది మనకి అంత చేశాడు కాబట్టి ఇవ్వచ్చు అన్నాడు. వీరా ఇప్పుడే వద్దు అన్నావు. విలియమ్స్ ఏం మాట్లాడకుండా ఫీల్ అవుతుంటే వీరా నేను పర్మనెంట్గా అడిగే అడిగానేమో అని భయపడ్డావు కదా, ఇంకో రెండు మూడు సంవత్సరాలలో నేనే కొనుక్కుంటా అన్నాడు సీరియస్గా. విలియమ్స్ సారీ షేర్ అంటూ భుజంపై చేయి వేశాడు. రెహమాన్ ఓకే షేర్ ఎప్పుడు కావాలి అని అడిగాడు. వీరా ఇవాళ నైట్, నీ ఓన్ ఫ్లైట్తో సహా. రెహమాన్ ఓకే. అవును ఇంతకీ వాడే బ్లాక్ ఫిష్ అని ఎలా కనిపెట్టావు అని అడిగాడు ఆశ్చర్యంగా. విలియమ్స్ ఆ నేను అదే అడుగుదామని అనుకుంటున్నా. ఎలా? వీరా నేను ఆ వాల్యుబుల్ ఇవ్వడానికి ముంబైలో నీ ఫామ్ హౌస్కి వచ్చిన రోజు ఆ బాడీగార్డ్స్ అంతా బయటనే ఉన్నారు. వాళ్ళు ఎవ్వరూ నన్ను చూడలేదు. కానీ నేను లోపలికి వచ్చాక మీ అమ్మాయి నాకు ఫస్ట్ ఎయిడ్ చేద్దామని దగ్గరకు వస్తే తోసేసినప్పుడు వీడు ఒక్కడే లోపల కనిపించాడు. విలియమ్స్ తనతో ఏదో చెప్పాడు. నేను పట్టించుకోలేదు. వాడు కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నేను వెళ్ళేటప్పుడు మళ్ళీ చూసా. అందరూ రిలాక్స్డ్గా ఉంటే వీడు మాత్రం ఏదో టెన్షన్గా లోపలికి చూస్తున్నాడు. మళ్ళీ హాస్పిటల్లో అందరూ టెన్షన్గా ఉంటే వీడు కూల్గా ఫోన్ చూస్తున్నాడు. అప్పుడే అర్థమైంది వాడేనని. ఎందుకంటే మీ అమ్మాయికి బాడీగార్డ్ అయితేనే తన కదలికలు అవతల వారికి చెప్పొచ్చు అంటూ ముగించాడు. విలియమ్స్ ఆ ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ రోజు వాడు రెండుసార్లు లోపలికి వచ్చాడు. నేను చెప్పాను మేము ఉన్నప్పుడు మీ అవసరం లేదని, అందుకే వాడు వెళ్ళిపోయాడు. రెహమాన్ అంటే ఆ రోజు మంజు ఏదో ఫంక్షన్కి వెళ్ళాలి అన్నది. నేను వద్దన్నాను. ఆ విషయం తెలియక వీడు షాజీకి ఇన్ఫార్మ్ చేసి ఉంటాడు. అందుకే టెన్షన్గా చూసి ఉంటాడు అన్నాడు. విలియమ్స్ కరెక్ట్ అన్నాడు.
ఈలోపు రెహమాన్ వైఫ్ ఇంకా మంజు ఇద్దరూ వచ్చి వీరాతో లంచ్కి కిందకి రమ్మని చెప్పారు. వీరా వాళ్ళ వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి అటువైపు తిరిగాడు. విలియమ్స్ తను రాడు, మీరు పదండి అన్నాడు. రెహమాన్ ఓకే షేర్, ఫుడ్ పైకి వస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. ఆయన వైఫ్ మంజు కూడా వెళ్ళాక కాసేపట్లో లంచ్ తీసుకొచ్చి బాల్కనీలో అరేంజ్ చేశారు. విలియమ్స్ షేర్ ఫ్రెష్ అయి రా అన్నాడు. ఐదు నిమిషాల తర్వాత వీరా ఫ్రెష్ అయి వచ్చి బాల్కనీలో రాగానే కింద స్టేజ్ మీద సాంగ్స్ అండ్ డాన్స్. చలా జబ్ తూ లటక్ లటక్, లోగోం కే దిల్ పటక్ పటక్, సాజ్ జాయే అటక్ అటక్ అంతా మాషి సటక్ సటక్. అది చూసి వీరాకి తన జాను వచ్చి డాన్స్ చేస్తుందనిపించింది. కళ్ళు రుద్దుకుని మళ్ళీ చూశాడు. బేడో లోకెర్ బేటీ లోక్ లొంబా లొంబా చూ ఎమెన్ మతాయ్ బేందే దేపో లాల్ గేందా పూల్. విలియమ్స్ వీరా అలాగే చూడటం చూసి నీకు డాన్స్ అంటే ఇష్టమా అని అడిగాడు. వీరా నా జాను చేసే డాన్స్ మాత్రమే అనుకుని లేదు అంటూ తినడం స్టార్ట్ చేశాడు. మరీ ఇంట్రెస్ట్గా చూస్తున్నావ్ అంటే సాంగ్ బావుందని అంటూ మాట మార్చాడు. అక్కడ ఇంట్లో విక్రమ్ లంచ్కి కూర్చోగానే విశిష్ట వెళ్ళి వైషూని కిందకు లాక్కొచ్చి బలవంతంగా తినిపించింది. గౌతమిని కూడా కూర్చోబెట్టింది. విక్రమ్ నువ్వు కూర్చో విషీ, అందరం కలిసి తిని చాలా రోజులైంది అన్నాడు. విశిష్ట అన్నవాళ్ళు తినగానే తింటాలే నాన్నా అన్నది. విక్రమ్ ఎవరు ఆ రౌడీ బ్యాచా అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట వాళ్ళు చాలా మంచివాళ్ళు. నన్ను సొంత చెల్లిలాగా చూసుకుంటారు అంటూ వైషూ వైపు చూసింది. ఏ తిను అంటూ బలవంతంగా తినిపించింది. వైషూ ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకక్కా ఇక్కడే ఉంటావ్ అనుకుంది. రాత్రి తొమ్మిది గంటలు. వీరా ఇంటి దగ్గరలో ఆల్రెడీ చాపర్ ల్యాండింగ్కి ముందే అరేంజ్ చేశాడు. చాపర్ ల్యాండ్ అవగానే తను దిగి ఫ్లైట్తో ఒక గంటలో వచ్చేస్తాం అంటూ ఇంటివైపు నడిచాడు. జానూ నీకు వాటర్ ఫాల్స్ అంటే ఇష్టం కదా, అందుకే నీకోసం హనీమూన్ ప్లాన్ చేశా. కేరళ వెళ్తున్నాం నాలుగు రోజులు. నువ్వు నేను మాత్రమే. నీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్ చెయ్. నీ ఆనందాన్ని నేను ఎంజాయ్ చేస్తా అనుకుంటూ వెళ్ళాడు. బయట కో వీరా ఆనందంగా రావడం చూసి వీడికి ఇంకా మ్యాటర్ తెలిసినట్లు లేదు అనుకున్నారు. వీళ్ళని చూసి ఇంక వెళ్ళండి, ఓ నాలుగైదు రోజులు సెలవు. మళ్ళీ నేను పిలిచాకే రాకండి వరకు రాకండి అంటూ లోపలికి వెళ్ళాడు. హాల్లో దర్జాగా కూర్చుని టీవీ చూస్తున్నాడు వేము అంకుల్. తనతో పాటే వైషూ కూడా. అంతే మనోడికి సంకె తిరిగింది. జానూ అంటూ పెద్దగా పిలిచాడు. విశిష్ట లోపలి నుండి హాల్లోకి వచ్చింది.